పెళ్లి తర్వాత హనీమూన్ని ఎంజాయ్ చేస్తున్న శోభిత చైతన్యకి ఎదురుపడుతూ వచ్చేసిన సమంత. ఇంకా మీడియా వాళ్ళ ముందు జరిగిన ఈ పెద్ద ట్విస్ట్ వింటే అందరూ అవాక్ అవ్వాల్సిందే. ఎన్నో మనస్పర్ధలు, విభేదాలు కాదు, అనుకోకుండా కాదు, ఇదంతా కావాలని చేశారు అంటూ సమంత అయితే సోషల్ మీడియాలో అయితే సెన్సేషనల్ పోస్టులతో తను డైవర్స్ తీసుకున్న టైంలో అయితే ఒక మధ్యలో ఒక వ్యక్తి రావడం వల్ల ఇదంతా జరిగిందని, కాలమే ఆ నిజాలకి అన్నీ బయట వస్తాయి అంటూ సమంత ఒకప్పుడు చేసిన పోస్టులు అన్నీ ఇప్పుడు నిజమవుతూ వచ్చేస్తున్నాయి. అయితే పెళ్లి తర్వాత నాగ చైతన్య శోభితలతో డేటింగ్లో ఉన్న విజువల్స్ అన్నీ ఇప్పుడు ఒక్కొక్కటి అయితే బయటకు వస్తున్నాయి. ఇంకా నాగ చైతన్య శోభితని గత కొన్ని ఏళ్ళుగా డేట్ చేస్తున్నట్లుగా వాళ్ళిద్దరూ కలిసి ఇద్దరు హనీమూన్ని ఎంజాయ్ చేస్తూ వెకేషన్లో తిరిగిన కొన్ని ఫొటోస్ అయితే కూడా తను అయితే ఇప్పుడు మెమొరబుల్ అంటూ షేర్ చేసుకుంటూ వచ్చేసారు. అయితే చైతన్య విడాకుల తర్వాత తప్ప ఏం చెయ్యకపోతే అరేంజ్ మ్యారేజ్ చేసుకోవాలి, పెద్దలు కుదిరించిన పెళ్లి కానీ, అంతేకాదు ప్రేమించి ఇండస్ట్రీకి చెందిన బోల్డ్ గారిని పెళ్లి చేసుకోవడం ఏమిటి అంటే నెటిజన్స్ అయితే కామెంట్స్ రూపంలో తెలియజేసుకుంటూ రావడం జరుగుతుంది. అయితే ఇదంతా కావాలనే సమంతతో విడాకులు తీసుకున్నాడు, అందువల్లనే సమంత విడాకులు తీసుకుంది, సమంత చెప్పిన మాటలు నిజాలు అంటూ ఈ విధంగా అయితే నెటిజన్స్ అయితే ఫైర్ అవుతున్నారు నాగ చైతన్య మీద. ఈ విధంగా అయితే సమంత పెట్టిన పోస్టులు నిజమే ఒకప్పుడు అంటూ ఇంకా కామెంట్స్ రూపంలో అయితే తెలియజేసుకుంటూ రావడం జరుగుతుంది. అభిమానులు దీని మీద మీరేమనుకుంటే మీ అభిప్రాయాన్ని తెలపండి.